హాయ్ నమస్తే, welcome to KK News.
Byreddy next వే.
మరి ఈ రోజు మనము అరోరా కాలేజ్ దగ్గర, అరోరా కాలేజ్ అలా ఏమైతుందంటే స్టూడెంట్ ఎంట్రీ కాగా ఒక మాట, ఎంట్రీ అయిపోయిన తర్వాత ఒక మాట, ఒకవేళ ఫెయిల్ అయినా కానీ 10,000 ఇవ్వాలి, 20,000 ఇవ్వాలని అలా మాట్లాడుతున్నారట. వీళ్ళ విజయానికి 3 రోజులు వేస్తుంది. అరోరా కాలేజీలో చాలా గొడవలు అవుతున్నాయి. అసలు ఏమైంది, ఏం జరుగుతుంది అనేది కూడా ఇక్కడ స్టూడెంట్ తో మాట్లాడ. అసలు ఏమైతుంది బ్రదర్, ఏం జరుగుతుంది సార్ కాలేజీలో?
యాక్చువల్గా మేము ఫస్ట్ వచ్చినప్పుడు అడ్మిషన్ తీసుకోవడానికి వచ్చినప్పుడు మాకు first year fee, second year fee ఇంత అని చెప్పారు. కానీ ఎక్స్ట్రా సర్టిఫికేట్ స్కీమ్ ఫీజు ఉండదని చెప్పారు ఫస్ట్ స్టార్టింగ్లో. థర్డ్ టర్మ్కి వచ్చేసరికి ప్రతి ఎక్స్టర్నల్ సర్టిఫికేట్స్కి ఎక్స్ట్రా ఫీజు కట్టాలని చెప్పారు. అంటే ముందు ఎందుకు చెప్పలేదు అని మేము అడిగిన దానికి మాత్రం థర్డ్ టర్మ్లో ఒక మీటింగ్ అయింది, తర్వాత సొల్యూషన్ ఇస్తామన్నారు. కానీ ఫస్ట్ ఇయర్ థర్డ్ టర్మ్లో మాకు ఎటువంటి సొల్యూషన్ అని రాలేదు. సో పోయిన వీక్ ఒక మీటింగ్ జరిగిందనమాట. పోయిన వీక్ మీటింగ్ జరిగితే గిట సార్ కొంచెం పొగరుగా మాట్లాడడము, కట్టాలి తప్పదు అనేసరికి
సార్ అంటే ఎవరు, ప్రిన్సిపాలా సార్ ఎవరు?
మా రిజిస్టర్ సార్ చంద్రశేఖర్.
ఏం పేరు సార్, పేరు ఏం పేరు?
సో ఇంత పెద్ద ఇష్యూ అన్నారు, ఇంకా వాళ్ళు ఏం సొల్యూషన్ ఇవ్వట్లేదు అని చెప్పేసి మా స్టూడెంట్స్ అంతా కలిసి ధర్నా చేయడం స్టార్ట్ చేసినాం.
ఎన్ని రోజులు ధర ఏమిటి మీరు
ఇది థర్డ్ డే.
ఏమంటారు లోపల ఇప్పుడు మీకు?
లోపల మేమైతే మొన్న ధర్నా చేయడం బట్టి మాకైతే లెటర్ రాయమన్నారు అన్న. లెటర్ రాసిన తర్వాత సొల్యూషన్ అనేది మేము నిన్నంతా కూర్చున్న, నిన్న లెటర్ ఇచ్చిన తర్వాత నిన్న ఏం రెస్పాన్స్ రాలేదు. సో ఇవాళ మార్నింగ్ ఏమన్నారంటే రేపు పొద్దున 11 వరకు వెయిట్ చేయండి, సొల్యూషన్ అనేది ఇస్తామని చెప్పారు మాకు.
స్టూడెంట్ అందరు డిమాండ్ ఏంటి అసలు మీ అందరిది?
స్టూడెంట్ మాకు ఎటువంటి ఎక్స్టర్నల్ సర్టిఫికేట్స్ వద్దనే మా డిమాండ్. మాకు పుట్టి మా ఎంసీఏ డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తే చాలు, మాకు ఇంకేం అవసరం లేదు.
ఇప్పుడు ఎక్స్ట్రా 40,000 కట్టాలి, 20,000 కట్టాలి, అదేంటి 10,000 కట్టాలంటే దాని అదేంటి?
ఒకటి ఎక్స్టర్నల్ సర్టిఫికేట్స్కి సపరేట్ ఫీజు అంట, మళ్ళీ ఏదైనా సబ్జెక్ట్ ఫెయిల్ అయితే ఒక్క సబ్జెక్ట్కి 10,000 కట్టాలంట రీ రిజిస్ట్రేషన్.
స్టార్టింగ్ మీరు ఎంట్రీ ఫామ్ ఫిల్అప్ చేసేటప్పుడు ఏమన్నా చెప్పారా మీకు?
అవన్నీ ఏం చెప్పలేదు మాకు.
అవన్నీ మాకు చెప్పలేదు.
అసలు మా కోర్స్ స్ట్రక్చర్ మాకు ఎప్పుడు సెకండ్ ఇయర్ స్టార్టింగ్ టర్మ్లో చెప్పారు మాకు కోర్స్ స్ట్రక్చర్లు ఇవన్నీ ఉన్నాయని. మాకు ఫోర్త్ టర్మ్ రిజల్ట్ వచ్చేంత వరకు తెలియదు కోర్స్ స్ట్రక్చర్లు సబ్జెక్ట్స్ ఉన్నాయని.
ఫస్ట్ ఇయర్లో కూడా అందరం ఫెయిల్ ఉన్నాం. మేము నిజానికి ఫస్ట్ ఇయర్లో కూడా అందరం ఫెయిల్ అయ్యి ఉన్నాం. అది అప్పుడు ఫెయిల్ అయ్యేదాకా కూడా మాకు ఎవరికి తెలియదు ఈ సర్టిఫికెట్లు ఉంటేనే మా డిగ్రీ వస్తుంది అని. ఇప్పుడు అడిగితేనేమో మీరు ఖచ్చితంగా ఏం చేయాలి, మాకు సంబంధం లేదు అని మాట్లాడుతున్నారు.
మొత్తం కవర్ అయ్యండి, అది ఇక్కడ మొత్తం కవర్ అయ్యండి, మాట్లాడండి మీరు.
ఇప్పుడు మే ఏంటి అని చెప్పేసి ఎందుకు సార్ ఇవన్నీ మేము చేయాలంటే దానికి రీజన్ సరిగ్గా ఇవ్వట్లేదు. ప్లస్ ఏంటంటే ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు అంటే మీరు అవన్నీ చేయండి, అది చేయకపోతే మీ డిగ్రీ మీకు ఇవ్వము అని చెప్పేసి కరాఖండిగా చెప్పారు వాళ్ళు. అందుకనే ఏంటి అని అడిగితే మాతో చాలా రూడ్గా కూడా మాట్లాడారు చంద్రశేఖర్ సార్ గారు, రిజిస్టర్ సార్. అండ్ నిన్న మేము అంటే ఫస్ట్ రోజు మేము ప్రొటెస్ట్ చేసిన రోజు మేము చాలా ప్రశాంతంగా ప్రొటెస్ట్ చేస్తున్నాం, కానీ వాళ్ళు పోలీసులను పిలిచారు మేము ఏదో తప్పు చేసినట్టు. అండ్ పోలీసులు వచ్చేదాకా మేము వీసీ మేడం గారు బయటికి వచ్చి మాట్లాడాలి సార్, అందరం కూర్చొని మాట్లాడతాం అన్నప్పుడు మేడం బయటికి రాలేదు. వాళ్ళు ఒకటే మొండిపాటు ఒక ఆరుగురు స్టూడెంట్స్ లోపల వాళ్ళు మాట్లాడతాం అన్నారు. ఇప్పుడు పోలీసులను కూడా తీసుకొని వచ్చారు. పోలీసులను కూర్చోబెట్టుకొని మాట్లాడితే తప్ప మేమేం చేసాం మాకు అర్థం కావట్లా. అదండి జరుగుతుంది.
పోలీసులకి కాలేజీకు స్టూడెంట్కి ఏ సంబంధం?
ఏం లేదు, ఏం జరగలేదు.
అసలు ఏ సంబంధమే లేదు,
అసలు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా కాలేజ్ వాళ్ళే, వాళ్ళే పిలుచుకున్నారు. మేమేదో వాళ్ళని ఏమో చేస్తాం అన్నట్టు.
మీరెవరన్నా కొట్టుడో తిట్టుడో అని వల్ల కొడితే ఏమైనా డ్యామేజ్ పోలీస్ వస్తారు, ఎలాంటి లేకుంటే ఎందుకు పోలీస్ వస్తారు?
ఏం చేయలేదన్నా. మేము ఏం చేయలేదు.
వాళ్ళు ఎందుకు శిక్ష తీసుకుంటారు వాళ్ళు?
వాళ్ళు కూడా అలా చేస్తున్నారు సార్. మేమైతే ఎట్లాంటి తప్పు చేయలేదు, మేము ఎట్లాంటి మిస్బిహేవియర్ కానీ జరగలేదు, ఎవరిని కొట్టలేదు, ఎలాంటి బ్రేకింగ్స్ I mean అద్దాలు వల్ల కొట్ట ఇట్లాంటివి ఏం చేయలేదు మేము. కానీ మేము అక్కడ పోయినాము, కూర్చొని అడుగుతున్నాం,
ఇట్లాంటి లేకుండా మీ పైన యాక్షన్ తీసుకుంటారు అందరి పైన వాళ్ళు.
యాక్షన్ తీసుకుంటున్నారు.
యాక్షన్ అయితే.
అంటే మీరు మంచి మాట్లాడు, అంటే మీరు మంచికి ఇది కాదు కాదు కదా అంటే మేము మాట్లాడితే వాళ్ళకి అన్యాయం అనిపిస్తుంది వాళ్ళకు, అంతేనా?
అవును. అండ్ ఇప్పుడు మా హక్కు మేము అడగడం, మా హక్కు అడగడం కూడా మేము అడగకూడదంట.
అదే తప్పు. మరి మీ హక్కు మీరు స్టూడెంట్లు అడిగితేనే తప్ప అన్నట్టు, మీరు వాళ్ళు చెప్పినట్టు చేస్తే కరెక్ట్ అన్నట్టు.
మేము అడగడం తప్ప అంటున్నారు.
ఫస్ట్ ఇయర్ నుంచి పోరాటం అవుతూనే ఉంది సార్, కంటిన్యూషన్ ఉంది. ఫస్ట్ ఇయర్ నుంచి కంటిన్యూషన్ అయితేనే ఉంది, అవుతుంది కానీ ఎటువంటి రెస్పాన్స్ రాలేదు మాకు. ఇప్పుడు కూడా మాకు రెస్పాన్స్ ఏంటంటే మా సర్టిఫికేట్స్ వద్దు చెప్పినప్పుడు, అడ్మిషన్ అప్పుడు వెంకట్ సార్ వచ్చింది చెప్పి 90% ఆయననే తీసుకుండు. మరి ఎందుకు సొల్యూషన్ ఇంకా రాలేదు? ఆయన కాలేజీలో అవసరం లేడు.
అండ్ ఇంకొకటి వెంకట్ సార్ ఎవరైతే మాకు అడ్మిషన్ తీసుకున్నారో
ఇప్పటికీ వెంకట్ సార్ తీసుకున్న ఆయన కాలేజీలో ఉంటలేడు. అయితే థర్డ్ పార్టీ అంటున్నాడు.
ఆయన థర్డ్ పార్టీ అంట.
ఏమైనా అంటే థర్డ్ పార్టీ అయినా మాకు సంబంధం లేదని ఇప్పుడు అంటున్నారు ఆయన. ఆ స్టార్టింగ్ నుంచి ఏమైంది మరి? అట్లా అనద్దు కదా పాయింట్ అవన్నీ. అతను ఉండాలి, అతను ముందు పెట్టి మాట్లాడిపియాలి ఫస్ట్.
థర్డ్ పార్టీ అయినప్పుడు.
థర్డ్ పార్టీ అని చెప్పి ఇప్పుడు మొత్తం మిస్టేక్ ఇట్లా కాదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు.